నమస్కారం, ఏపీ జిల్లా న్యూస్కి స్వాగతం. సింగవరం గ్రామంలో జనం కోసం జనసేన మహాపాదయాత్రలో తోట పవన్ కుమార్, ప్రత్యూష దేవి, టీడీపీ, జనసేన, బీజేపీల గెలుపు ఖాయం. స్థానిక సీతానగరం మండలం సింగవరం కాలనీలో జనసేన, టీడీపీ పార్టీల నాయకులు ఆధ్వర్యంలో జనం కోసం మహాపాదయాత్రలో భాగంగా సింగవరం కాలనీలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. జనసేన పార్టీ బత్తుల బలరామకృష్ణ కుమార్తె బత్తుల ప్రత్యూషాదేవి సమావేశంలో మాట్లాడుతూ సింగవరం గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లడంతో ప్రజా సమస్యలు వివరించారు. పారిశుద్ధ్య లోపం, డ్రైనేజీ పరిస్థితి అస్తవ్యస్తంగా ఉండడంతో ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారని, అలాగే సరైన రోడ్లు, వీధి లైట్లు, సరైన డ్రైనేజీ లేకపోవడంతో అడిగిన వారిపై దౌర్జన్యాలకు దిగడం జరుగుతుందన్నారు. జనసేన, టీడీపీ అధ్యక్షులు సారథ్యంలో రాష్ట్రంలో ఖచ్చితంగా ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమన్నారు. స్థానిక రైతు కుటుంబానికి చెందిన బత్తుల అన్ని విషయాలు తెలిసిన మనిషిగా సుపరిపాలన అందించేందుకు కృషి చేస్తానని అన్నారు. జనసేన పార్టీకి ఓటు వేసి తనను ఆశీర్వదించాలని, ఎటువంటి రాజకీయ కుటుంబం లేకపోయినా సామాన్య కుటుంబానికి చెందినవారుగా తనకు రాజానగరం అసెంబ్లీ సీటు కేటాయించడంతో బత్తుల బలరామకృష్ణ మహత్తర అవకాశమన్నారు. దీనిని సద్వినియోగం చేసుకుంటానన్నారు. నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ తమ ఓటు జనసేన పార్టీకి వేసి గెలిపించాలని, కుటుంబానికి అండగా నిలవాలని, స్థానికంగా అనేక సేవలు అందిస్తామని జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సహాయ సహకారాలతో నియోజకవర్గ అభివృద్ధికి, సంక్షేమానికి ఉత్తమ వైద్యం, విద్య, ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు కృత నిశ్చయంతో ఉన్నామని బత్తుల ప్రత్యూషాదేవి, తోట పవన్ కుమార్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు, టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఇచ్చారు, ఎక్కడో బాడవలో ఇచ్చారు. ఆ బాడవలో ఇచ్చింది మూడు అడుగులు లోతు తీస్తే నీళ్లు వచ్చేస్తున్నాయని చెప్పేసి వాళ్ళు అందరూ కూడా చెప్తున్నారు. అటువంటిది మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ ఇళ్ల స్థలాలు గవర్నమెంట్ కలుపుకొని మాకు రోడ్డు పాయింట్లో బాగున్న కాడ ఇవ్వాలి ఇవ్వాల్సిందిగా కానీ కోరుకుంటున్నారు అందరూ కూడా. అలాగే డ్రైనేజీ వ్యవస్థ ఎమ్మెల్యే గారు ఇచ్చిన ఇరవై లక్షలు డ్రైనేజీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు కట్టారు. నీళ్లు ఎదరికెళ్తాం పోయి కాలువలో నీళ్లు లోపలికి వస్తున్నాయి. ఆ వ్యవస్థ గురించి చాలా ఇబ్బంది పడిపోయి ప్రజలందరూ కూడా అడుగుతున్నారు. మరి పంచాయతీ ప్రెసిడెంట్గా మేము ఏం చేయలేకపోతున్నాం. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత బలరామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి నేను గట్టిగా అడిగి ఈ గ్రామానికి డ్రైనేజీ వ్యవస్థ అలాగే ఇళ్ల స్థలాల గురించి కూడా గట్టిగా పోరాడతానని మీ అందరి సమక్షంలో తెలియపరుచుకుంటున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన జన సైనికులకు, తెలుగుదేశం కార్యకర్తలకు, అభిమానులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు జనం కోసం జనసేన మహాపాదయాత్రలో భాగంగా రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలం సింగవరం గ్రామంలో ఈరోజు పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఇంటింటికి వెళ్ళి ఓట్లు అభ్యర్థించడం జరుగుతుంది. ప్రతి ఇంటికి వెళ్ళినప్పటికీ వాళ్ళందరూ కూడా వాళ్ళ సమస్యలన్నీ చెప్తూ ఉన్నారు. ఇక్కడ డ్రైనేజ్ సమస్యలు కానీ, వీధి లైట్లు కానీ, రోడ్లు కానీ, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా చాలా వ్యవస్థల్లో వైసీపీ ప్రభుత్వం విఫలమైందని చెప్పాలి. ప్రతి ఒక్కరూ కూడా వాళ్ళకి వైసీపీ పార్టీ మీద ఉన్న వ్యతిరేకత మాకంతా కూడా చెప్తున్నారు. మాకు బలరామకృష్ణ గారి గెలుపు డైరెక్ట్గా కనబడుతుంది ఇంటింటికి వెళ్తుంటే. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు మరియు జనసేన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా పాల్గొన్నారు. ఖచ్చితంగా బలరామకృష్ణ గారి విజయమే ధ్యేయంగా మేము పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఆయన ఈ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించుకుంటామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై జనసేన, జై.
అందరికీ నమస్కారం అండి. నేను బత్తుల ప్రత్యూషాదేవి, తెలుగుదేశం జనసేన పార్టీ రాజనగరం నియోజకవర్గం. ఈరోజు రాజనగరం నియోజకవర్గం సీతానగరం మండలం సింగవరం గ్రామంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలు ఉమ్మడి అభ్యర్థిగా ఎన్నిక ఉన్న మా నాన్నగారు బత్తుల బలరామకృష్ణ గారి కోసం ప్రతి ఇంటింటికి వెళ్ళి ఆయనకి వరకు ఓటు అభ్యర్థించడం జరిగింది. ప్రతి ఒక్కరి దగ్గర నుంచి అయితే స్పందన చాలా మంచిగా వచ్చింది. అందరూ కూడా మేము ఇన్ని ఇన్ని సంవత్సరాలు చాలా హింస అనుభవించాము, ఖచ్చితంగా మీ నాన్నగారి కోసం ఎదురు చూస్తున్నాము, భారీ మెజారిటీతో అయితే మీ నాన్నగారిని సింగవరం గ్రామం నుంచి గెలిపిస్తామని ప్రతి ఒక్కరూ చెప్పడం జరిగింది. అలాగే మేము వారి సమస్యల కోసం తెలుసుకుంటుండగా ప్రతి ఒక్కరూ చెప్పింది ఏంటంటే, ముఖ్యంగా సింగవరం గ్రామంలో డ్రైనేజ్ సిస్టమ్ అనేది సరిగ్గా లేదు. ఏదో వీళ్ళు అడుగుతున్నారని చెప్పి ఒక డ్రైనేజ్ వేసి దాని నుంచి ఆ వాటర్ సరిగ్గా వేస్ట్ వాటర్ వెళ్ళడానికి వే లేకుండా డ్రైనేజ్లోనే ఆ వేస్ట్ వాటర్ అలా ఉండిపోయి ఫుల్గా నిండిపోయి కూడా రోడ్ల మీదకి వచ్చే స్థితి చాలా మంది చెప్తున్నారు. మేము అడిగామని నామతహ డ్రైనేజ్లు వేస్తారు కానీ దానికి ఒక అవుట్లెట్ కానీ ఏది ఇవ్వలేదు అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పారు. అలాగే ఇళ్ల స్థలాలు కూడా ఎక్కడో రేవట్లో ఇచ్చారు మాకు, అవి వర్షం వస్తే చాలు మునిగిపోతాయి, అలాంటి ప్లేస్లో మాకు ఇచ్చారు. వాళ్ళు ఉంటారా ఆ ఇంట్లో అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీల ద్వారా ప్రభుత్వం స్థాపించిన తర్వాత వీటన్నిటికీ కూడా ఒక సొల్యూషన్ వెతికి మేము వారికి మంచి చేయడానికి కృషి చేస్తాము. జై తెలుగుదేశం, జై జనసేన, జై హింద్.